bb patel కూడా మూడోసారి ఎంపీ కాబోతున్నాడు. రేపు ఈ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ మీరందరూ అన్నదమ్ముల్లాగా ఐక్యతతో చిన్న చిన్న సమస్యలుంటే పక్కకు పెట్టి కొత్త పాత అనేటువంటి తేడా లేకుండా కలిసికట్టుగా పనిచేయండి. విజయం మనదే, విజయం మనదే. రేపటి కాలంలో ఈ రాష్ట్రంలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే సత్తా రేపు భారతీయ జనతా పార్టీగా ఉంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ పోతున్న పార్టీ ఏంటిదో, ఇవాళ పెరుగుతున్న పార్టీ ఏందో మీకు తెలుసు కాబట్టి ఇలా బీబీ పటేల్ని, కమలం పువ్వు గుర్తును, భారతీయ జనతా పార్టీని గొప్పగా గెలిపించండి. కేంద్రంలో ప్రధానమంత్రి modi, ఇలా జహీరాబాద్లో mp bb patel అని చెప్పి మీ అందరు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ.